Yadadri Bhuvanagiri జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా పట్టభద్రుల ఎన్నిక జరగబోతుంది. ఉదయం నుంచి కూడా చాలా మంది ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. స్త్రీలు, పురుషులు మాత్రము 2533, స్త్రీలు 1305. ఉదయం 8 గంటల నుంచి ఆ పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందని చెప్పవచ్చు. ఇక్కడ గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు. అదే విధంగా భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అక్కడ కనబడుతున్నటువంటి కూడా హై స్కూల్లో 2 బూతులు ఉన్నాయి. ఉదయం నుంచి ప్రశాంతంగా కూడా ఆ ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి కనబడతా ఉంది. మహిళలు చాలా పెద్ద ఎత్తున స్టూడెంట్ మహిళలు చంటి పిల్లలను కూడా తీసుకొచ్చి తమ ఓటును వినియోగించుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటి వరకు 10 గంటల వరకు సుమారుగా 11% పాయింట్ 26 నమోదు కావడం జరిగింది. ఇప్పుడు ఇంకా మరి కొద్దిసేపట్లో కూడా ఎంత పర్సెంటేజ్ అయింది కూడా అధికారులు తెలియజేస్తారు. అదేవిధంగా ఓటును వినియోగించుకోవడానికి కూడా చాలా మంది వాహనాల్లో ఇతర ప్రాంతాల నుంచి భువనగిరికి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు చేరుకుంటున్నారు.